నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. స్వాతంత్ర సమరయోధుల మాదిరిగా తెలంగాణ ఉద్యమకారులకు ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రయోజనాలను అందించాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వంపై ఉందని తెలంగాణ ఉద్యమకారులు గుర్తు చేశారు. ఓల్డ్ బోయినపల్లిలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కూకట్పల్లి నియోజకవర్గ చైర్మన్ వాసు యాదవ్, ప్రధాన కార్యదర్శి రాజీగౌడ్ల ఆధ్వర్యంలో ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డిలు హాజరై జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అమరవీరులకు నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులను సన్మానించి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన అనేక మంది అమరవీరుల కుటుంబాలను గుర్తించి వారికి ఇళ్ల స్థలాలు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు పెద్దపీట వేస్తామని, ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వకపోవడం బాధాకరమని అన్నారు. తెలంగాణ ఉద్యమకారులకు బీఆర్ఎస్ ఎప్పటికీ అండగా ఉంటుందని ఎమ్మెల్యే కృష్ణారావు హామీ ఇచ్చారు. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వారికి సముచిత స్థానాన్ని కల్పించాలని కోరారు. ఉద్యమ సమయంలో ప్రాణాలు కోల్పోయి అమరులైన వారితో పాటు పోలీసు కేసులు నమోదైన వారికి ప్రభుత్వం బాసటగా ఉండాలని కోరారు.
ఉన్నప్పుడు కూడా వాస్తవాన్ని అందరూ కూడా మా శేరిలింగంపల్లి మాకు ఉన్నటువంటి కూకట్పల్లిలో ఉద్యమకారులు ఉన్నా నేను ఈ కంపల్సరీ రావాలంటే భాస్కర్ ఆదేశం మేరకు నేను వచ్చాను. నిజంగా ఏదైతే ప్రభుత్వం మన ప్రకటించిందో కొంతమంది పేర్లు ఇవ్వలేదు. ఇంతకుముందు తను అన్నట్టు చాలా మంది ఇచ్చారు, నాకు అర్థం కాలేదు అసలు ఉద్యమం చేయలేని కూడా చాలా మంది ఇచ్చారు. అవన్నీ చేయకుండా మీతో డిస్కస్ చేసి నూటికి నూరు రూపాయలు అసెంబ్లీలో మాట్లాడైనా సరే మన కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ ఉద్యమకారులను ఖచ్చితంగా గుర్తించే విధంగా, వాళ్ళకి వచ్చే బెనిఫిట్ వచ్చే విధంగా ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే ఎన్నో పోరాటం తెచ్చారు మీరు, ఎన్నో కష్టాలు పడి తెచ్చారు. నేను ఆ ఉద్యమంలో లేను, వాస్తవం చెప్పాలంటే నేను టీడీపీలో ఉన్నాను. మీ కష్ట ఫలితమే ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని, ఏ దేశానికి పోయినా కూడా తెలంగాణ రాష్ట్రం రావాలి అన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు గుండెలు తీసుకొచ్చారంటే కళాకారులు, విద్యార్థులు, మీ అటువంటి వాళ్ళు.
రాష్ట్ర కమిటీ తరఫున కూకట్పల్లి ఉద్యమకారులు ఇక్కడ బోయిన్పల్లిలో ఉద్యమకారుల సన్మానము పెట్టడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఏదైతే స్వతంత్ర సమరయోధులకు ఏదైతే బెనిఫిట్లు ఇచ్చారో తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిదిలో పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ముప్పై మూడు జిల్లాలు తిరగడం జరిగింది. ఏదైతే మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టిందో ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు మరియు అమరవీరులకు ఇరవై ఐదు వేల పింఛని మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్టేట్ కమిటీ మరియు జిల్లాల కమిటీ తరఫున తెలియజేయడం ఏంటంటే, ఆ రోజు ఎఫ్ఐఆర్ ఉండాలి, జైలు పోతే జైలు ఏ జైలు ఏ డేటు అని పెట్టడం జరిగింది. ఏది ఫామ్స్ తీసుకున్న రోజు మేమేమంటున్నామంటే ఆ రోజు ఉద్యమకారులకు కమిటీ వేసి కమిటీ వేసి ఆ రోజు ఉద్యమకారుల సెలక్షన్ అంటే పేపర్ కటింగ్ కానీ, ఫోటో కానీ, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ, ఎస్బీ రిపోర్ట్ కానీ, లోకల్ పోలీస్ స్టేషన్లో రికార్డులు ఉంటాయి. ఆ రికార్డులు ఉన్న అందరికీ కూడా ఉద్యమకారులుగా గుర్తింపు కార్డు ఇవ్వాలి, బస్ పాస్ ఇవ్వాలి, రైల్వే పాస్ ఇవ్వాలి, మిగతా పింఛన్ ఇవ్వాలి, సంక్షేమ దానిలో రిజర్వేషన్ ప్రకటించాలని ఉద్యమం చేయడం జరిగింది. అయితే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిర్రు, డిసెంబర్ మూడు అంటే దగ్గరకు వస్తుంది, ఏడాది అవుతుంది, ఉద్యమకారులది ఏమి కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తలేదు. కాబట్టి మేము జిల్లా వారీగా మేమే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిర్రో అది ఖచ్చితంగా ఉద్యమకారులకు ఇవ్వాలని కోరుచు ముగిస్తున్నాను.
జై తెలంగాణ.